మాజీ సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీకి వెళ్లలేనిదని ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం రాజీనామాలు చేసి ఎన్నికలకు వెళ్దామంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా టైం ఇస్తామని వాళ్లు చెప్పట్లేదన్నారు. తాను అసెంబ్లీకి వెళ్లొద్దని ఎవరికీ చెప్పలేదంటూ జగన్ పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలోనే జగన్ వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. మాజీ సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీకి వెళ్లలేదని ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం రాజీనామాలు చేసి ఎన్నికలకు వెళ్దామంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీని గురించి మరింత సమాచారం ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, ఏంటి జగన్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనమయ్యాయి. ఎవరైతే అసెంబ్లీకి వెళ్లలేదనో ప్రతిపక్ష ఇవ్వాల ఇవ్వలేదనో దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని రాజ రా చర్యలు తీసుకుంటే, అంటే ఎమ్మెల్యేల మీద కానీ ఎంపీల మీద కానీ చర్యలు తీసుకుంటే రాజీనామాలు చేద్దాం, మళ్ళీ ఎన్నికలకు వెళ్దాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా నేను అసలు అసెంబ్లీకి వెళ్ళొద్దని ఎవరికి చెప్పలేదంటూ జగన్ పేర్కొన్నారు. ఏం దీని గురించి తాజా అప్డేట్ ఏంది?
రహీం, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డితో పాటు పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అసెంబ్లీకి రావట్లేదంటూ కూటమి పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అసెంబ్లీ సమావేశాలు బయట కూడా జగన్మోహన్ రెడ్డి ఆ నియోజకవర్గాల్లో ప్రజలకు అన్యాయం చేసినట్లు అంటూ కూడా మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున మొత్తంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి విలువైన సూచనలు సలహాలు ఇవ్వాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోపక్క జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఆ పూర్తి స్థాయిలో కూడా అన్యాయం చేసే విధంగా వ్యవహరిస్తుంది. ప్రధానంగా ఏదైతే ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వట్లేదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మరోపక్క తాజాగా గత రెండు రోజుల నుంచి కూడా మాకు ఆశించిన స్థాయిలో సమయం ఎవరు, సమయం ప్రజా సమస్యల మీద మేము ఏ విధంగా మాట్లాడతాం, అసెంబ్లీకి వచ్చి ఉపయోగం ఏంటంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూటమి పార్టీల నాయకులు కూడా మీరు వస్తే సమయం ఇస్తాము, మీ మీ సభ్యులు తగిన విధంగా సమయం ఇస్తామంటూ మాట్లాడుతున్నప్పటికీ దానికి సంబంధించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలతో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారంట. ఏదైతే ఆ అసెంబ్లీకి రాలేదంటూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే వాళ్ళ మీద అనర్హత ఏదైతే దానికి సంబంధించి కూడా వేటు పడేటువంటి అవకాశం ఉందో ఆ వేటు కనుక పడితే వాళ్ళంతా కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ కూడా ఒక పక్క కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఏదైనా చర్యలు తీసుకుంటే మేమంతా రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్లే విధంగా కూడా ఆలోచన చేస్తున్నాం అనే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. మొత్తంగా ఇది పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ఎక్కడా కూడా ఏ ఎమ్మెల్యేని అసెంబ్లీకి వెళ్ళొద్దంటూ నేను ఆపలేదు, కేవలం వాళ్ళు మాత్రమే ఇక్కడ కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అన్యాయంగా వ్యవహరిస్తున్నట్టు తీరు చూసి వెళ్ళలేదనే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. మొత్తంగా ఇక కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ముఖ్యంగా ఏదైతే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి రహీం.
Right Narendra, right, thank you for update.